భోజనం చేయాలంటే కంపల్సరీగా ఈ పప్పు ఉండాల్సిందే. పాలాకు వంకాయ అలాగే ఎండుమిరపకాయ వేసి నేను పప్పు ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. ఒక గ్లాస్ కందిపప్పుని కుక్కర్లో వేసాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. కందిపప్పు 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత అందులో తగిన నీళ్ళు వేసుకోండి. నేనైతే 2 గ్లాసులు వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. నెక్స్ట్ అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక 20 గింజల వరకు ధనియాలు వేయడం వల్ల పప్పు మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే ఒక 4 నుండి 5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది పప్పు. తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక 13 వేసాను. కట్ చేసి వేసుకోండి. కారం అనేది పప్పు కరెక్ట్గా పడుతుంది. నెక్స్ట్ పావు కిలో టమోటాలని కట్ చేసి వేసాను. తర్వాత ఒక 3 వంకాయల్ని పుచ్చులు లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ పులుపుకి సరిపడా చింతపండు. ఆల్రెడీ టమోటాలు వేసాం కదా, నాటు టమోటాలు వేసాను, అందులో పులుపు ఉంటుంది.